Welcome to NSTV. నేను శంకరి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జాబ్ క్యాలెండర్ అని రాష్ట్ర యువతను మభ్యపెట్టిన జగన్మోహన్ రెడ్డిని ఓడించి విజయవాడ మీడియా సమావేశంలో ఏఐవైఎఫ్ జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ తిరుమలై రామన్, రాష్ట్ర అధ్యక్షులు పరుచూరి రాజేంద్రబాబు.
ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని నిరుద్యోగులను మోసం చేసినటువంటి నరేంద్ర మోడీని, రాష్ట్రంలో ప్రతి ఏడా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పేసి నిరుద్యోగులను మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని, మోడీతో అంటగాగుతున్నటువంటి పార్టీలన్నింటినీ కూడా ఓడించాలని చెప్పేసి అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా మేము రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే నేను అధికారంలోకి వస్తే ఎన్నికల సమయంలో మోడీ గారు ప్రతి ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి నమ్మబలికి అధికారంలోకి వచ్చారు. కానీ ఒక ఉద్యోగం కూడా ఇవ్వకపోగా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అంబానీ, అదానీ లాంటి వ్యక్తులకి దోచిపెట్టి గుజరాతీలకి దాసోహం అనేటువంటి పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంటే రాష్ట్రంలో నేనేమీ తక్కువ తినలేదు అనేటువంటి పరిస్థితుల్లో గత ఎన్నికల సమయంలో పాదయాత్ర చేస్తూ అందరికీ నేను ఉద్యోగాలు ఇస్తాను, ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 2,35,000 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నేను ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాను, మెగా డిఎస్సి ఇస్తానని చెప్పి మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వకపోగా జాబ్ క్యాలెండరు కేవలం పేపర్లకే ప్రకటించడం జరిగింది తప్ప ఒక ఉద్యోగం కూడా రాలేదు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో 2 నెలల క్రితం మెగా డిఎస్సి అని నిరుద్యోగ అభ్యర్థులందరినీ కూడా డిఎస్సి అభ్యర్థులను దగా చేసినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీకి నిరుద్యోగ యువత తగిన బుద్ధి చెప్పాలని ఎన్నికల్లో నిస్వార్థంగా ప్రజల కోసం, నిరుద్యోగుల కోసం పనిచేసేటటువంటి వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటటువంటి పార్టీలకే ఓట్లు వేయాలని చెప్పేసి ఏఐవైఎఫ్గా మేము పిలుపునివ్వడంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు, నిరుద్యోగులు మోసం చేసినటువంటి విషయాలన్నిటి మీద ఏఐవైఎఫ్గా కూడా ఒక పెద్ద ఎత్తున కరపత్రాన్ని రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా వైసీపీ పార్టీకి ఓట్లు వేయొద్దని చెప్పి పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని కూడా ఏఐవైఎఫ్ చేపట్టబోతున్నా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.